ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు అధిక పవర్ బిల్ తో ఇబ్బంది పడుతున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కమర్షియల్, ఇండస్ట్రియల్ రంగంలో ఎన్నో సోలార్ ప్రాజెక్ట్స్ విజయవంతంగా పూర్తి చేసిన ఏకైక సంస్థ క్రిస్టల్ పవర్ కంట్రోల్స్. ఇప్పుడు నూతనంగా పిఎం సూర్య ఘర్ పథకం ద్వారా డొమెస్టిక్ ఇన్స్టాలేషన్స్ కూడా చేయించున్నాము. దానికి సంబంధించిన బ్యాంక్ లోన్స్ మరియు అన్ని రకముల అనుమతులతో సబ్సిడీ సేవలను అందించబడును. కావున సోలార్ సబ్సిడీ ద్వారా ఇన్స్టాలేషన్ చేయించుకోవాలనుకునే వారు మా యొక్క క్రిస్టల్ పవర్ కంట్రోల్స్ కంపెనీని సంప్రదించగలరు. మరిన్ని వివరాలకు సంప్రదించండి Crystal Power Controls. Contact Talluri Venkatesh, managing partner.
Photo ఏ బాహర్ బాహర్
మీరు కూర్చోండి సార్. అండి అభిషేకం రమ్మా, చిన్నగా రండి.
సర్దుకోండి అయ్యా పెద్ద అమ్మ.
బుజ్జి ఆగు, ఇంకా ముందుకు జరుగు, ఇంకా ముందుకు రా, ఇంకా ముందుకు రా.
ఉంది సరేనమ్మా, సర్దుకోండి. ఇస్తే సర్దుకోండి,
ఆగండి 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 ఆగండి, చిన్నగా.
సర్దుకోవాలండి. ఆగారు. ఇచ్చానా? పరమేశ్వర రావాలమ్మా.
రావాలి రావాలి. రాలేదమ్మా ఇంకా.
वो नारियल के बाहर में।
మీ మామ అసలు నడవలేడు మీ మామ.
పదమ్మా పద.
ହେଟା ସବୁ ଆନିପକ ଖାଲି ଖାଲି
రండి రండి అమ్మా.
बाहर।
వేసుకోమ్మా, ఏం కావాలి లేక వాళ్ళు ఏమైంది?
పొదిలి గ్రామ ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన పొదిలి గ్రామంలో ఉన్నటువంటి నడిబొడ్డున ఉన్నటువంటి శివాలయంలో శివరాత్రి మహోత్సవాలు జరుగుతున్నవి. ఈరోజు మెయిన్ శివరాత్రి పండుగ సందర్భంగా భక్తులంతా కూడా వస్తున్నారు. భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి అంటే ఎండాకాలం వచ్చింది కాబట్టి భక్తులు ఇబ్బంది పడకుండా టెంట్లు వేయటం కానీ, కింద కాళ్ళు కాలకుండా కార్పెట్లు వేయటం కానీ, తర్వాత మంచినీళ్ళు, మజ్జిగ అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. పూజా కార్యక్రమాలు అన్నీ నిరంతరంగా ఆర్డర్ ప్రకారం జరిగిపోతున్నాయి. అందుకని భక్తులు కూడా అందరూ క్యూ లైన్ పాటించి ఎక్కడ అదే క్రౌడ్ లేకుండా సహకరించవలసిందిగా కోరుతున్నాను. మీడియా మిత్రులు ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు కూడా మాకు భక్తులందరికీ ఈ విధంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ముందుగానే వాళ్ళను భక్తులను అలర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. అందుకని దయ ఉంచి గ్రామ ప్రజలకు, భక్తులకు అందరూ ఇది ఒక క్యూ లైన్ పాటించి దేవాలయంలో అదే క్రౌడ్ లేకుండా, ఒత్తిడి లేకుండా జాగ్రత్త పాటించవలసింది కోరుతున్నాను. ఓం నమః శివాయ.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పొదిలాపురిలో పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం నందు రాత్రి శివ పార్వతుల కళ్యాణం పూర్తయిన తర్వాత నంది సేవ కార్యక్రమం పూర్తయింది. తర్వాత భక్తులకి దర్శనం భాగం తెల్లవారుజామున 4 గంటల నుంచి పెద్ద ఎత్తున భక్తులు శివాలయంలో నుంచి పార్వతీ సమేత నిర్మమహేశ్వర స్వామిని దర్శించేందుకు పెద్ద ఎత్తున తెల్లవారుజామున 4 గంటల నుంచి భక్తులు భారీగా వచ్చి దర్శనం చేసుకునే పరిస్థితి కనపడుతుంది. ఉదయం నుంచి ఇప్పటికే దాదాపు 3000 మంది దాకా ఎలాంటి రద్దీ లేకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే దర్శనం చేసుకునే అవకాశం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద మనకి ఎండోమెంట్ దేవాదాయ నారాయణ రెడ్డి మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం ఆ మంచినీటి, మజ్జిగ, ఇతర వసతులను తర్వాత ఇతర వసతులను కూడా ఏర్పాటు చేసినట్టు కూడా ఆయన మనకు తెలియజేశారు. మొత్తం మీద ఈ సంవత్సరం ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మెరుగైన వసతులే కల్పించినట్టు మనకు ఇప్పుడు అర్థమవుతుంది. భక్తులు దాదాపు ఇప్పుడు పట్టణ ప్రాంతంలోనే ఉన్న వాళ్ళందరూ భక్తులంతా దాదాపు క్రమేపీ తెల్లవారుజామున 4 గంటల నుంచి వచ్చే పరిస్థితి కనపడుతుంది. 9 గంటల తర్వాత చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున శివాలయం ప్రాంగణానికి వచ్చే పరిస్థితి కాబట్టి ఆ సమయంలో పెద్ద ఎత్తున రద్దీ ఏర్పడే పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద ఇప్పటి వరకు ఏర్పాట్లు అయితే దాదాపు బాగానే పూర్తి చేసిన పరిస్థితి కనపడుతుంది. రేపు సాయంత్రం, ఈరోజు సాయంత్రం పెద్ద ఎత్తున భక్తులు మహాశివరాత్రి రాత్రి జాగరణ సందర్భంగా భక్తులు వేలాది మందికి వచ్చే అవకాశం ఉంది. దానికి కూడా తగు ఏర్పాట్లు చేసినట్టు ఈఓ నారాయణ రెడ్డి మనకు తెలియజేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద తెల్లవారుజామున 4 గంటల నుంచి భక్తులు స్వామివారిని దర్శించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. 9 గంటల తర్వాత శివాలయం ప్రాంగణం చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలలో భక్తులు పెద్ద ఎత్తున వచ్చే పరిస్థితి ఉంది. ఆ సమయంలో పెద్ద ఎత్తున రద్దీ ఉండే అవకాశం ఉంటుందని ప్రాథమిక దేవస్థాన అధికారులు మనకు తెలియజేస్తున్నారు. మొత్తం మీద ఈ మహాశివరాత్రికి తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున రావటం అనేది సూపర్ భావిస్తూ వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili టైమ్స్.